మీ ఊస ఎత్తలేదు. నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి. నా బిడ్డ నాకెక్కడ దూరం అయిపోతాడో అని భయపడ్డారు కానీ మీ తల్లి బిడ్డలిద్దరినీ దూరం చేసి ఇంత క్షోభకు గురి చేస్తారని నేను అనుకోలేదు అత్తయ్య. నాకు పుత్రభిక్ష పెట్టండి అత్తయ్య, పుత్రభిక్ష పెట్టండి. నన్ను క్షమించండి అత్తయ్య.
ఇలాంటి దృశ్యం చూడాలని తప్పిస్తున్న నా చిట్టి తల్లిని చూడండి. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న కలని నిజం చేసుకుంది నా బంగారు తల్లి. I'm so happy. ఆ రోజు నుండి తన వల్లే జరిగిపోయిందని కుమిలిపోయేది. అందుకే మిమ్మల్ని నిరంతరం కనిపెడుతూ ఉండేది.
ఈరోజు మేము ప్రాణాలతో ఉన్నామంటే కారణం నువ్వేనమ్మా. చేతులెత్తి మొక్కాలని ఉంది, ఆయుక్షణమని ఆగిపోతున్నానమ్మా.
అందరి తప్పులు సరిదిద్ది మా ఇంటి కోడలుగా రాబోతుంది. ఇది నిజంగా మా కుటుంబం చేసుకున్న అదృష్టం.
నువ్వే కరెక్ట్. ఆని కోసం అంత చేస్తే నీలాంటి దాన్ని వదిలేసుకున్నాడంటే ఆడు ఫాల్తుగాడే.
ఆర్యాని ఫాల్తూ గిల్తూ అంటే తోలు తీస్తా.
సారీ.
అవును, నువ్వు మీ వాళ్ళంతా ఓకే అనుకున్నాక ప్రాబ్లం ఏముంది?
అంతా అదే అనుకున్నాం, కానీ వాడు మగాడ్రా బుజ్జి, కాస్త బలుపుంటుందిలే అనుకున్నా. కానీ వాడు బాగా బిల్డప్ ఇచ్చాడ్రా, నా ఈగోనే హర్ట్ చేశాడు. నాకేం తక్కువ? వాడొచ్చి నా కాళ్ల మీద పడి సారీ చెప్తే అప్పుడు ఆలోచిస్తా లవ్ ని ఓకే చేయాలా వద్దా అని.
అదే ఆర్యన్కి అంతగా లవ్ చేసిన దానివి నడిమిట్ల మధ్యలో మమ్మల్ని ముగ్గులు ఎందుకు దించినావు?
ఆ మిలిటరీ కొట్టుడేంటి? కూల్గా చెప్పొచ్చు కదా.
ముగ్గేంటి ముగ్గు? మీరు ప్రేమించారని చెప్పారా? నేను ఓకే అన్నానా?
అంత ఛాన్స్ మాకెక్కడిచ్చావు? తాకడం వాగడమే కదా.
నేను ముగ్గులోకి దింపడం ఏంటి? మీరే కరెక్ట్గా ఆలోచించండి.
ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ డియర్. మీ ఇద్దరినీ కలిపే బాధ్యత మాది. ఈ దేవదాస్ బార్ సాక్షిగా మేమందరం శపథం చేస్తున్నాం.
ఆర్యాలోని ఈగో తీసేసి నీతో గో అని మేమే పంపిస్తాం. అప్పుడు దాకా మందు తాక్కు, బార్ జనాల్ని పెంచకు. Okay, bye
Okay, bye.
Bye.
ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె కరెక్ట్, మరి మనోడి వర్షన్ ఎలా ఉందో?
ఇద్దరికి తెలిసిన కామన్ పర్సన్ దొరికితే మ్యాటర్ క్లియర్. కానీ ఎవరబ్బా?
Yes, I got it. S A Raghu. Yes, let us meet Raghu sir.
వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు? అమ్మ అమ్మ.
ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు? ఎందుకు అంత లేట్ అయింది?
ఏం లేదండి, మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు, అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు. అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం, అందుకే లేటు.
మరి మీ సార్కి ఎందుకు అవ్వలేదో?
మా సారు ఎదుటివారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు, అందుకే లేట్ అయింది. ఏమంటారు?
బాగా చెప్పారు సార్.
ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో?
లుక్లో మహేష్ బాబు, ఫిజిక్లో ప్రభాస్ బాబు, ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు, పవర్లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి.
ఇంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి? ఒక్క బాబు చాలా అండి?
చాలడు.
సల్మాన్ ఖాను, అమీర్ ఖాను, సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి?
కావాలండి, బోర్ కొట్టినప్పుడు.
ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా?
నచ్చరు.
మా సారు రియల్ స్టార్ అండి.
మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా, మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి.
చూసారా సార్, మిమ్మల్ని స్టార్ అంటున్నాడు. మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్? దయచేసి సంబంధం వద్దనకండి సార్, ప్లీజ్.
ఒరే, నేనెప్పుడు వద్దన్నాను రా? ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా, మ్యాటర్ ఎప్పుడు మోవటం లేదు. కానీ
మీరు ఎక్కడ కాదంటారో అని నేను టెన్షన్ పడిపోతున్నాను. మీకు ఓకే కదా?
నో టెన్షన్, నాకు ఓకే.
చూడండి సార్, మా సార్కి మీ అమ్మాయి ఓకే. ఈ రోజే శోభనం, రేపే పెళ్ళి, ఎల్లుండి ముహూర్తం. ఏమంటారు?
కాదంట.
ఏంటి మా సార్ మీకు నచ్చలేదా? ఏంటి మా సార్కి ఏం తక్కువ? కలరా, హైటా, రేంజా?
ఏజ్ ఏజ్ చాలా ఎక్కువ.
ఏ మీ అమ్మాయి ఏమైనా పదహారేళ్ల బాలాకుమార్ అనుకుంటున్నారా?
మీరేమనుకున్నా పర్లేదు, ఆ చైనా ముక్కు, నేపాల్ కళ్ళు, జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు.
సార్, ఇన్ని రోజులు యాంగ్రీ యాంగ్ మ్యాన్ యాంగిల్లోనే చూశాను, ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్. ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీసు కుక్కలు చింపిన ఇస్తరు అవుతుందేమో సార్.
అంతేనంటావా? కానీ వాళ్ళేంటిరా?
అంతే సార్, వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్. మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు. మీరు కనుక ఈ మ్యాచ్ని మిస్ అయ్యారే అనుకోండి, మీకు మిస్సెస్ ఉండదు, లైఫ్లో కిస్ ఉండదు, అంతా తుస్సే.
సార్ మీరేమాత్రం తగ్గొద్దు.
సార్, మీరు ఎలాగంటే అలాగే. ఒక్కసారి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్?
నువ్వు ఇక్కడే నచ్చలేదు, లోపలికి వెళ్ళినా నచ్చవు, నువ్వు దానికి ఫిక్స్ అయిపో.
మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా. ఒక్కసారి లోపలికి రండి సార్ ప్లీజ్.
సరే పదా.
రండి సార్.
నీ ముచ్చట ఎందుకు కాదనాలి, వస్తున్నా పదా.
రండి.
డ్రెస్ మారిందేంటి?
ఇంకా చాలా మారింది మామ, లోపలికి రండి.
నేను రాను, ఏదో తేడా కొడుతుంది, నేను రాను.
లోపలికి రండి మామా.
అమ్మో అబ్బో ఏం తప్పింది? అబ్బో ఏమే, అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా. నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా. అమ్మాయిని కన్విన్స్ చేస్తాట. నిన్ను ఒకసారి పిలుస్తున్నాడమ్మా.
ఓకే, చూద్దాం ఎలా ట్రై చేస్తాడు. ఏంటి డ్రెస్ మారింది? ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా. ఏంటి తేడాగా ఉంది? ఏంటి షర్ట్ తిప్పుతున్నారు?
ఏమే చూడు.
ఈ హ్యాపీ మూమెంట్ లో ఒక సెల్ఫీ తీసుకుందాం.
ఏమైందన్నా?
ఏముందరా పెళ్లిలో? మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా. ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు?
అన్నా నువ్వు ఐపీఎస్ కదన్నా.
ఒరేయ్, పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా, పెళ్ళైన తర్వాతే ఐస్ పీసులు.
భయ్యా, అన్న ఫస్ట్ బాల్కే అవుట్.
బార్కెళ్ళే ఏజ్లో బెడ్రూమ్కి వెళ్తే అలాగే ఉంటుంది.
ఆ బాధ ఏదో మనమే పడదాం పదండ్రా.
ఒక రోజు ఏమి జరిగిందంటే, కారు చీకటి, అంతకంటే కారు చీకటి లాంటి మనిషి ఒక బెంచ్ కారులో దిగాడు. అతని ముఖంలో ఆనందం మిట్ట మధ్యాహ్నం కూడా వెతికినా దొరకదు. సడన్ గా ఒక వెలుగు వెలిగింది. ఆ వెలుగు పేరే శ్రీముఖి.
బైకు పైన ఆర్యా శ్రీముఖి వెళ్తున్నారు. పొదల దగ్గర ఆగారు. ఆ పొదల్లో వాళ్ళిద్దరూ దూరారు.
చింత చచ్చినా స్వామికి పులుపు జావలేదు.
బొంగేం కాదు, మన డార్లింగ్లిద్దరూ పొదల్లోకి దూరారా. నన్ను నమ్మండ్రా దొంగ సామి నా కొడకల్లారా.
రేయ్, ఎవడైనా ఒకడు వెళ్ళి చూడండి రా. ఈడయ్యా ఈడేడుపు తట్టుకోలేకపోతున్నాం. వెళ్ళండి.
నేను వెళ్తా, నేను వెళ్తా.
వాడు వచ్చేలోపు ఏదో ఒక స్టోరీ చెప్పు.
అన్నా, నువ్వు చెప్పేది అక్షరాల నిజమన్నా?
ఫాస్ట్ ఫాస్ట్.
అన్నా, వీళ్ళు బైక్ మీద ఎస్కేప్ అవుతున్నారన్నా. అన్నా, ఆగండి. ఎంత మోసం, ఎంత మోసం. కనీసం మాలో ఒక్కడిని చేసుకున్నా ఓకే, క్షమించేవాళ్ళం.
శత్రువుతో తిరుగుతున్నాం, సిగ్గులేదా?
నీ అంతు చూస్తాం.
ఏంట్రా?
ఏంటి?
ఏంటి చాలా ఎక్కువ చేస్తున్నావు ఏంటి?
మేము స్వాములని తెలుసా, శపించేస్తాం.
ఏంట్రా ఏంట్రా నువ్వు శపించేది? మమ్మల్ని కలపడం కోసమే కదా ట్రై చేశారు. ఏంటి ఇంకా ప్రాబ్లం?
నా డౌట్ తీర్చి నిన్ను శపించకుండా విడిచిపెట్టేస్తా.
What is your problem? Come on tell me.
నీగో hurt చేసినోడి కింద నీ చెయ్యా? నేను ఒప్పుకోను.
అంత సీన్ లేదు అక్కడ. వాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి బాబా చెప్పినవన్నీ పాటిస్తున్నాను. అతి తొందరలో మీ కోరిక నెరవేరబోతుంది.
అదే నాకు కావాలి. Thanks, నన్ను వదిలే.
అన్నా, ఒక చిన్న డౌట్ అన్నా.
ఏ డౌట్ లేదేం లేదు పో.
ఏం చెప్పమంటావు బాసు, సూపర్ హిట్ అయిన బొమ్మరిల్లు క్లైమాక్స్ ని మార్చేసావు కదా బాసు.
బొమ్మరిల్లు క్లైమాక్స్ సీన్ ని మారిస్తే సినిమా హిట్ అవుతుందా?
అవ్వదు. రండి రండి.
అందుకే ఎవ్వరికీ తెలియకుండా స్వానుభవ స్వామిని కలిశాను. రివెంజ్ ప్లాన్ కనుక్కుని తూ చా తప్పకుండా పాటిస్తున్నాను.
అంటే మన ప్లాన్ సక్సెస్ ఏనా?
Two hundred percent.
Okay అన్నా, సూపర్.
బాయ్.
రేయ్, ఈ ఆనందాన్ని మనం దేవదాస్ బార్లోనే సెలబ్రేట్ చేసుకోవాలి.
ఛే, ఎంత మోసం చేస్తుంది అనుకోలేదు. శ్రీముఖి ఇంత మోసం చేసింది ఏంటన్నా?
మోసం ఏంట్రా మోసం? శ్రీముఖి చెప్పింది కరెక్టే కదా.
ఆ?
ఎంత కరెక్ట్ అయితే మాత్రం పెళ్లికైనా పిలవాలి కదరా.
అవునరా,
పిలిచి ఏం పరిచయం చేస్తుందిరా? వీళ్ళంతా నా చుట్టూ తిరిగే వీపీలేనా?
కరెక్ట్ బ్రో, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్.
ఎంతకాలం కొట్టుకు చచ్చినోళ్ళు ఇప్పుడు ఒకటెలా అయ్యారబ్బా?
అదే ఆడ మగ అట్రాక్షన్ అంటే.
అంత అట్రాక్షనా? దీంట్లో ఏదో కుట్ర దాగుంది.
రే ముందు ఆ సామిగాడిని పట్టుకుందంటే అసలు విషయం బయటకు వస్తుంది.
రే స్వామి, మర్యాదగా వస్తావా లేదంటే నీ తల పగలు కొట్టమంటావా? నువ్వు రారా కిందకి, నీ తల పగలగడేస్తాను.
అబ్బా సూపర్గా ఉందిరా, ఒరిజినల్ స్కాచ్ ఉన్నట్టుంది.
మంచి టేస్టీగా ఉంది, స్కాచ్లా ఉంది.
ఉండవేంట్రా? ఇది నిజంగా స్కాచే.
స్వామి, మేము ఎందుకు పిలిచామంటే,
ఆగు, నువ్వు అడుగుతుంది వాళ్ళ గురించే కదా. వాళ్ళు జీవితంలో కలిసి ఉండే ప్రశ్నే లేదు నాయనా.
అరే మన స్వామికి మల్లెపూల వాసన పిల్లగాలి రెండూ తెలియదురా.
వయసులో ఉన్న అమ్మాయిని అబ్బాయిని ఒకే రూమ్ లో పెడితే అంత సమరమే.
నీ పొత్తమేం కాదు నీ.
స్వామి, వాళ్ళిద్దరిని పెళ్లికి ఎలా ఒప్పించారు స్వామి?
అలా అడుగు చెప్తా.
స్వామి.
ఏమి?
నాకొక బలమైన కోరిక ఉంది స్వామి. ఆ కోరిక తీరితే చాలు, నా జీవితం ఏమైపోయినా ఓకే.
ఆడది ఒక బలమైన కోరిక కోరిందంటే ఎంతటి మగవాడి జీవితమైనా హాంఫట్. నీ కోరిక నాకు అర్థమైంది బాల.
ఎలా స్వామి?
స్వానుభవం. ఏదైనా అనుభవంలోకి వస్తే గాని తత్వం బోధపడదు. నువ్వు నాశనం అవ్వాలని కోరుకున్నావంటే నీ మొగుణ్ణో లవన్నో నేల నాకిచ్చాలనే కదా.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి. ఎంతైనా స్వానుభవ స్వామి కదా.
మరే ఎవడో ఆ బలిపశువు.
ఏమన్నారు స్వామి?
అంటే నువ్వు ప్రస్తుతం తీవ్ర కాంక్షతో ఉన్నావు కదా, అది మగబకరాలకు మాత్రమే అర్థమవుతుంది తల్లి.
స్వామి, మీరెవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
వామ్మో, మీ ఆడవాళ్ళు అర్థం కాకుండా అడిగిన కోరికలకే ఎంత జరుగుతుందంటే ఇంక అర్థమైతే నాశనమే, సర్వనాశనమే.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి. నాశనం, సర్వనాశనం. ఎంత బాగుందా సౌండ్. ఆ నా కొడుకు సర్వనాశనం అవ్వాలి.
అయితే ఆండే పెళ్లి చేసుకో. ఏ లోకాన్నైనా పెళ్లి కంటే పెద్ద శిక్ష లేనే లేదు.
చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి.
స్వానుభవం గ్యాప్ ఇచ్చారా ఇసరండి. వాడి సాఫ్ట్వేర్ లోకి వైరస్ లా ఎంటర్ అయ్యి వాడి ఆనందాన్ని డిలీట్ చేసి.
స్వామి, నాకు చిన్న డౌట్. ఆడపిల్ల కాబట్టి పడగొట్టేశారు, వాడు మగాడు, వాడిని పడగొట్టారంటే నాకేదో చిన్న డౌట్ స్వామి.
నీ ఒక్క డౌటే కాదురా, మీ అందరి కుళ్ళు డౌట్లకి ఇదే నా సమాధానం. అక్కడ చూడండి రా దైదుర్లరా. జై స్వానుభవ.
స్వామి స్వామి స్వామి.
చెప్పు నాయనా.
ఏం చెప్పమంటారు స్వామి?
చెప్పుకో నాయనా.
మీ అంత అనుభవం నాకు లేదు స్వామి, కొంచెం నాకు అర్థమయ్యే విధంగా చెప్తారా?
అనుభవం గురించి మాట్లాడితే నిన్ను చెప్పుచ్చు కొడతా.
క్షమించండి స్వామి, నాకు తెలుగు అంతగా రాదు.
ఒరేయ్, భాష ఏదైనా భావం ఒకటేరా. నీ ఇష్టం వచ్చిన భాషలో ఏడు.
ఓకే.
ఇంతలాగేంట్రా, తొందరగా చెప్పి చావు.
స్వామి, మీరే నా క్లయింట్.
తప్పు నాయన, నేను నీ క్లయింట్ కాదు, అందమైన అమ్మాయి.
పాయింట్కి వస్తా స్వామి.
తొందరగా.
నిజంగా అందమైన అమ్మాయి నా క్లయింట్. స్వామి ఏమని చెప్పమంటారు స్వామి? నేను తుమ్మినా దగ్గర తప్పు పడుతుంది, కూర్చున్నా తప్పు పడుతుంది, నిల్చున్నా తప్పు పడుతుంది, నేనైనా బయట నుంచి తీసుకొస్తే తప్పు పడుతుంది, నేను తీసుకురాలేదని మళ్ళీ నన్ను అడుగుతుంది, ఏం చేసినా తప్పే అంటుంది స్వామి. పార్క్ వెళ్దాం అంటుంది స్వామి, అటు నుంచి హిమాయత్ సాగర్ ఉంటుంది, ఏంటంటో నాగార్జున సాగర్ పక్కన ఉందా స్వామి, తక్కువ అప్పటికప్పుడు ప్లాన్ చేసి తీసుకెళ్తాం అంటుంది, ఏం ఎక్కడ పడితే అక్కడ తిప్పుతున్నాడు.
ఆపు నాయనా ఆపు. మగవాళ్ళని ఆడవాళ్ళ మీద అభిప్రాయం అడగకూడదు. ఒకవేళ అడిగామే అనుకో, అది ఆడవాళ్ళ షాపింగ్లా ఉంటది. అన్నీ తెలిసి అడిగాను చూడు నన్ను. వద్దులే, చెప్పు నాయనా.
ఇప్పుడు చెప్పండి స్వామి, నన్ను ఏం చేయమంటారు?
నువ్వు రివెంజ్ తీసుకోవాలి అంతే కదా?
అవును స్వామి.
నువ్వు ఓ పని చేయి, ఆ క్లయింట్నే పెళ్లి చేసుకో.
అర్థమైంది స్వామి, పెళ్ళే కరెక్ట్.
మీ అందరి అనుభవమే నా స్వానుభవం, నా స్వానుభవమే మీ అందరి అనుభవం.
జై స్వానుభవ, జై స్వానుభవ.
జై స్వానుభవ, జై స్వానుభవ.
ఓ అదే కొట్టేటట్టు చెబుతారేంట్రా? జై స్వానుభవ. అటు చూడండి నాయన.
జెంటిల్ మ్యాన్ లా ఉండేవాణ్ణి మెంటల్ గాన్ని చేసిందిరా నవ్వో అమ్మాయి నవ్వో. పచ్చ నోట్లతో ఉండేవాణ్ణి పిచ్చగాన్ని చేసిందిరా లవ్వో అమ్మాయి లవ్వో. బెంచి నుంచి గంజికి షిఫ్ట్ అయ్యిందిరా, బ్రతుకు గుంతలున్న రోడ్డున పడిపోయిందిరా. చివరికి మిగిలింది చేతిలో కాసు, ఫింగర్స్ మధ్యన సిగరెట్ పీసు. జగమే మాయా పాటే లేదు, తోడుగా కుక్క పిల్లే లేదు, అయినా నేను అయిపోయాలే నీవు దేవదాసు.
బీటెక్ చదివే అయిపోయాక హైటెక్ సిటీలో జాబ్ సెర్చింగ్ ఫ్రెండ్. ఒరే పండు, జావా క్లాసుకెళ్ళొస్తుంటే లేడీస్ హాస్టల్ పిల్లే స్మైలింగ్ ఫ్రెండ్. నేను బెండు, ఫోన్ నంబర్సే ఇచ్చిపుచ్చుకున్నామురా. ఇంకా day and night calls చాటింగేనురా. రీఛార్జులు, రెస్టారెంట్లు, డైలీ ఎన్నెన్నో షాపింగులు, పెరిగిపోయిందెంతో అప్పు. చెయ్యలేదు నేనే తప్పు, అయినా కాని చెప్పేసింది నాతో బ్రేకప్. దాని మమ్మీ.